అమ్మా, అఖిల్ నది మనస్ఫూర్తిగా ప్రేమిస్తోంది. నాకు వాడంటే ప్రాణం. కానీ వాడెందుకో ఇష్టపడలేదు. ఆ మాట చెప్పినప్పుడు చాలా బాధపడ్డాను. మేబీ చాన్నాళ్లుగా ఒకరికొకరు తెలియడం మూలన కావచ్చు. బట్ నాకు నా చెల్లి తప్ప ఎవరూ లేరమ్మా. వాడిని ఎలాగైనా నువ్వే ఒప్పించాలి. నేను వాడిని ఫోర్స్ చేసి అడగలేకపోతున్నాను. ప్లీజ్ అమ్మా.
అదేంటయ్యా, నేను చెప్పి చూస్తాను. అయినా కాదంటే నేనేం చేయలేను. నా ప్రయత్నం నేను చేస్తాను.
అమ్మా. ఏ సాషా, ఇక్కడేం చేస్తున్నావు?
పడుకో
ఏ
పడుకోరా.
అరే వెళ్ళమనగా.
ఒంటరిగా పడుకోవడం అలవాటైపోయిందా? తోడొద్దా?
సాషా ఏంటి? What are you doing? Come on, come on, stop it Sasha. అబ్బా,
అరవకు. ఏ హీరోయిన్ వచ్చి నిన్ను కాపాడదు. నేనే హీరోయిన్ని, నేనే విల్లన్ని. Let me sleep just one.
ఎలా వచ్చావా లోపలికి?
ఏ నువ్వు లాకర్లో ఓపెన్ చేయట్లా? అలానే
నీ ఊపిరి నాకు తగులుతుంది. లే.
పిచ్చోడా, తగలాలనే ఇంత దగ్గరకు వచ్చాను. పెట్టేనా?
వద్దు
ప్లీజ్ రా నాన్న.
వద్దు. కామెడీ ఏం తెలుసా నీకు? ఏ అరే కొడతావేంటి? అరే అరే
నేను మామూలు ఆడదాని కాదు.
అదే నా భయం.
ఇవాళ ఏదన్నా ట్రై చేద్దాం.
ఏంటి ట్రై చేసేది?
నచ్చితే రేపు I love you చెప్పు.
No chance, no.
okay?
ఏ ఏం చేస్తున్నావు?
నీ దిప్పనా?
ఏ ఇదిగో, don't be mad Sasha, come on. అరే సాషా, I'm sorry రా. ఏమైందిరా Sasha? You okay Sasha?
I love you Akhil. నా ప్రేమ నీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. అందుకే ఇలా బిహేవ్ చేశాను. ఏదో ఒకటి చేసైనా సరే నిన్ను పెళ్లి చేసుకోవాలని ఉంది. I don't know how to reach you.
Sasha, నా ప్రాబ్లం కూడా ఒకసారి విను. నిన్ను ముట్టుకున్నా పట్టుకున్నా నాకు అలాంటి feel. We are just friends రా. రేపు నిన్ను పెళ్లి చేసుకున్నా జస్ట్ ఫ్రెండ్స్ రా. అర్థం చేసుకోరా.
సాషా, ఏంట్రా వర్షంలో తడుస్తున్నావు?
వాడంటే నాకు చాలా ఇష్టం అన్నయ్య. నేనంటే తనకు ఇష్టమే. నన్ను ఒక ఫ్రెండ్లా చూస్తున్నాడు కానీ గర్ల్ ఫ్రెండ్లా చూడలేకపోతున్నాడు. కానీ వాడితోనే బతకాలనుంది, వాడి కోసమే చావాలనుంది.
నీతో మాట్లాడతానని చెల్లికి మాటిచ్చాను, కానీ నిన్ను బతిమాలడానికి వచ్చాను. నా చెల్లిని పెళ్లి చేసుకోరా. ఏంట్రా మాట్లాడావు? ఇష్టమని చెప్పరా?
ఎలా చెప్పమంటారా? నాకు ఇష్టం లేదని నీకు చెప్పాను, తనకి ఎన్నోసార్లు చెప్పాను. అయినా గుచ్చి గుచ్చి అడిగితే ఏం చెప్పమంటావు?
తనలో లోపం ఏంటి? ఎందుకు నచ్చలేదు?
నచ్చకపోవడం కాదురా, శాష అంటే నాకు చాలా ఇష్టం, కానీ పెళ్లి చేసుకోలేనురా.
నీకెంత డబ్బు కావాలన్నా ఇస్తాను, దాన్ని పెళ్లి చేసుకోరా.
ఏ ఏంట్రా నువ్వు మాట్లాడేది? నేనే ఇస్తాను నీకు డబ్బు, దానికి మంచి సంబంధం చూడు.
చేతి మీద నీ పేరు టాటూ కూడా వేయించుకుంది.
దానికి నేనేం చేయనురా?
రేపు తనకి పెళ్ళి, ఈ పేరు ఎవరిది అని అడిగితే తను ఏం చెప్తుంది? మా నుంచి దూరంగా వెళ్ళిపో,
వెళ్ళను,
మాతో మాట్లాడద్దు.
కుదరదు.
ఎందుకు
ఎందుకంటే మీరంటే నాకు ప్రాణం. మిమ్మల్ని వదిలి నేను ఎక్కడికి వెళ్తా?
చెప్పు.
చోటామోటా దొంగతనాలు ఎన్నాళ్ళు చేస్తారు? I'll give you big deal. సిటీలో ఎగ్జిబిషన్ నడుస్తుంది. ఇటలీకి సంబంధించిన antique diamonds worth hundred crores. అదొక్క రాబరీ చేయండి. Fifty crores down payment,
కొనేదెవరు?
confidential.
Deal okay. ఇదొక్కటి చేసి సెటిల్ అయిపోవచ్చు పెళ్లి చేసుకుని. Let's party, let's go.
Akhil, I love you.
ఏ
నువ్వంటే నాకు ఇష్టం. అందరి ముందు నువ్వు నాకు I love you చెప్తావా లేదా? చెప్పకపోతే సూసైడ్ చేసుకుని చచ్చిపోతాను.
పిచ్చి పిచ్చిగా మాట్లాడద్దు, నోరు మూసుకుని ఇంటికెళ్ళు, వెళ్ళు.
హలో
అఖిల్, వస్తావా రావా?
హే, ఎక్కడున్నావురా?
బైకర్స్ క్లబ్లో.
సాషా, ఏంటి మొండితనం?
ఇక్కడికి వచ్చి I love you చెప్పు, లేకపోతే చచ్చిపోతాను.
ప్లీజ్ నా మాట విను.
వస్తావా రావా?
హే, నోరు మూసుకుని ఇంటికెళ్ళు.
వస్తావా రావా?
సాషా, నువ్వు ఇంకా ఇంటికెళ్ళదా?
లేదు.
ప్లీజ్ నువ్వు ఇంటికెళ్ళు, ఉదయం కలుస్తాను.
ఇప్పుడు వస్తే నన్ను చూస్తావు, ఉదయం వస్తే నా శవాన్ని చూస్తావు. నేను మళ్ళీ ఫోన్ చేయను. Akhil, this will be my last call.
Sasha, రే సోను, సాషా ఇప్పుడే ఫోన్ చేసిందిరా. ఇంకా బైకర్స్ క్లబ్లోనే ఉంది. పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుందిరా. I love you చెప్పకపోతే చచ్చిపోతానంటుంది. నేను అక్కడికి వెళ్తున్నాను, నువ్వు కూడా రా.
సాషా, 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 సాషా. వద్దు, నా చెల్లిని తాకద్దు, దాన్ని ముట్టుకోవద్దు. నువ్వే చంపేశావు నా చెల్లిని, నీ మూలంగానే చచ్చిపోయింది.
నాకు తెలియదురా తను ఇంత పని చేస్తుందని.
తెలీదు నీకేమీ తెలీదు. నువ్వంటే దానికి ఎంత ఇష్టమో తెలీదు, నీ మీద ఎన్ని ఆశలు పెట్టుకుందో కూడా తెలీదు. ఉన్న ఒక్క చెల్లిని చంపేశావు కదరా. పోరా, వెళ్ళిపో.
నాకు కనిపించద్దు, జీవితంలో నాకు కనిపించద్దు, నీ మొహం నాకు చూపించద్దు.
సోను, నా మాట వినరా.
పో,
అలా అనొద్దురా, నా మాట విను.
పోరా, పో, పో, వెళ్ళిపో.
సోను, సోను. అప్పటి నుంచి నేనంటే వాడికి అసహ్యం. సాషా ఇలా చేస్తుంది, చచ్చిపోతుందని నేను అనుకోలేదు. ఎన్నోసార్లు వాడిని బతిమాలడానికి వెళ్ళాను, ఎన్నోసార్లు నచ్చ చెప్పాలని చూశాను. వాడికి నా మీద కోపం ఎక్కువైందే తప్ప తగ్గలేదు. నా మీద ద్వేషం పెంచుకున్నాడు. నేను వాడికి దూరం అయిపోయాను. కానీ అనుక్షణం వాళ్లే గుర్తుకొచ్చేవాళ్ళు. నా మనసులో ఉన్నది ఆ అమ్మాయి అర్థం చేసుకోలేదో, ఆ అమ్మాయి అనుకుంది నేను అర్థం చేసుకోలేదో, కానీ వీడు మాత్రం నన్ను అపార్థం చేసుకున్నాడు.
సార్, ఈరోజు ఎలాగైనా సరే వాడు బొమ్మ బ్రహ్మాండం గీసేస్తాను సార్. ఆ రెండు లక్షలు ఇప్పించండి సార్. ఆ డబ్బులు వస్తాయని ఆశతో చాలా చోట అప్పు చేశాను సార్.
వద్దు, నీ మీద నాకు డౌట్ వస్తుంది. అసలు నువ్వు ఆ దొంగని చూసావా లేదా అని.
చూశాను సార్.
నేను నమ్మను. నాకు లై డిటెక్టర్ కావాలి. ఎక్స్పర్ట్ని పిలిపించండి.
Yeah. Get up off of that thing. Dance and shake and let's swing.
వీడు డ్రాయింగ్లో వీక్ అని నాకు తెలుసు. బట్ నిజం చెప్తున్నాడో అబద్ధం చెప్తున్నాడో నేను తెలుస్తాను కదా.
Come on, come on, come on, come on.
ఏంటి సార్ ఇది? కరెంట్ పెట్టి చంపేస్తారా?
నిన్ను చంపడానికి ఇంత ఎక్విప్మెంట్ ఎందుకురా? ఇది అబద్ధాల మిషన్. అబద్ధాలు అదే ఆడదు, నువ్వు ఆడితే చెప్తుంది. ఎక్కడ చూసినట్టు అనిపిస్తుంది కదూ, గుర్తు రావట్లేదు కదూ. నన్ను కలవాలంటే నీ కర్మ కాలిపోయి సగం జీవితం సంకనాగిపోయి పొజిషన్ క్రిటికల్గా ఉంటే తప్ప నన్ను కలవలేవు. అడిగిన దానికి కరెక్ట్గా సమాధానం చెప్పు.
ఏదో లేచింది sir.
What's your name?
John Abraham.
వయసు ఎంత?
ఇరవై నాలుగు.
మిషన్ అరుస్తుంది ఇక్కడ. అసలు వయసు ఎంతో చెప్పు.
ముప్పై రెండు.
మరి అబద్ధం ఎందుకు చెప్పావు?
అలవాటు అయిపోయింది.
అబద్ధాలు చెప్పడం అలవాట?
అప్పుడప్పుడు ఏజ్ విషయంలో అబద్ధాలు ఆడుతుంటాను.
ఇంతకు నువ్వు ఆడా మగ?
ఆడ. మగ మగ మిషన్ బాగా పనిచేస్తుంది.
నువ్వు దాన్ని చెక్ చేయకూడదురా, నిన్ను చెక్ చేయడానికి దాన్ని తీసుకొచ్చాను. టపా టపా సమాధానం చెప్పు. నేను సార్లా స్మూత్ కాదురా, టూ హార్ష్. పెళ్ళయిందా?
కాలేదు.
అక్రమ సంబంధాలన్నీ?
అబ్బే అలాంటివి లేవు. ముగ్గురితో.
ముగ్గురితో ముగ్గురితో గుర్తుకొచ్చింది, ఈ ఇంటి ఓనర్ని మర్చిపోయాను.
ఓకే, రాత్రి ఎక్కడున్నావు?
ఇంట్లో.
ఏ ఇంట్లో?
ఇంట్లో.
ఏ ఇంట్లో?
మా ఇంట్లో. పక్కింట్లో.
ఏ
ఆంటీ అంకుల్ ఊరికి వెళ్తే పాప ఒక్కతే ఉంది.
దొంగతనం ఎప్పుడైనా చేసావా?
లేదు. చేశాను సార్, చిన్నప్పుడు పెన్సిల్ దొంగతనం చేశాను.
అయితే నువ్వు దొంగవన్నమాట.
కాదండి. దొంగనే సార్, కానీ చిన్న దొంగనే సార్.
మిషన్ని తిడుతున్నావేంట్రా?
అయ్యో
ఆ ఏటీఎం దొంగతనం చేసింది నువ్వేనని నాకు డౌట్గా ఉంది.
అయ్యో నేనే కదా సార్, వాడు.
వాడి బొమ్మ గీయగలవా?
గీస్తాను సార్.
కరెక్ట్గా వస్తుందన్న గ్యారంటీ ఉందా?
వస్తుంది సార్, ట్రై చేస్తాను సార్.
చివరిగా ఓ ప్రశ్న,
అడగండి సార్.
నీకెవరినైనా చంపాలనుందా?
లేదు సార్. ఉంది సార్.
ఎవరిని?
మిమ్మల్ని.
చంపే. వాడు చెప్తుంది నిజమే సార్. వాడి చేత బొమ్మ గీయించే బాధ్యత నాది.
సిరి, అమ్మ నీతో ఏదో మాట్లాడాలంట, ఓసారి ఇంటికి రా.
నేను నేను రాలేను అఖిల్.
ఏ?
అన్నయ్య నిన్ను కలవద్దన్నాడు, ఇల్లు దాటి వెళ్ళొద్దన్నాడు.
నువ్వెక్కడున్నావు?
ఇంట్లో
వాడున్నాడా?
ఉన్నాడు.
వస్తున్నానుండు.
అఖిల్, అఖిల్, నో అఖిల్.
వాడిని బయటికి గెంటేయండి.
అన్నయ్య,
ఆగిపోయావేరా? చంపేరా నా కొడుకుని, చంపేయ్.
నువ్వు లేకపోతే నిజంగానే చంపేసేవాడిని, నరకాలి వీణ్ణి.
రారా, దమ్ముంటే నరుకు రా.
నీ చెల్లిని నా కొడుక్కిచ్చి పెళ్లి చేయమని అడగడానికి వచ్చాను.
ఏ
నా కొడుకు నీ చెల్లెల్ని ప్రేమిస్తున్నాడు.
ఒకప్పుడు నా చెల్లి కూడా నీ కొడుకును ప్రేమించింది. మీ ఇంటికొచ్చి ప్రాధేయపడి అడిగాను, మర్చిపోయావమ్మా? ఒక్క మాట అడిగావా నీ కొడుకుని? ఇద్దరు కలిసి చంపేశారు నా చెల్లిని.
అప్పుడు వేరు, కానీ ఇప్పుడు ఇద్దరు ప్రేమించుకున్నారా?
కాదు, అది నాకు చెల్లె, ఇది నాకు చెల్లె.
సరే రా రా, వీడి ఇంకా లైఫ్లో మారడు, రా వెళ్దాం. ఏంటి భయపడుతున్నావు వీడిని చూసి? నిన్న కాక మొన్నొచ్చిన అన్నం వీడు పుచ్చి లేచిపోద్ది. వీడే నీకు సొంతనే కాదు కదా, రా.
సొంతన్నయ్య అయి ఉంటే నిజంగా వచ్చేసేదాన్ని, అంతకన్నా ఎక్కువ. అందుకే రాలేకపోతున్నాను.
సరే వస్తావా రావా?
But but I love you Akhil.
Love you అంటే లవ్ you చెప్పు తీసుకుని కొడతా.
వద్దురా, వద్దు.
సిరి, నువ్వు నాకు నచ్చావమ్మా. అన్నయ్య కోసం రానని చెప్పావు చూడు, నాకు చాలా బాగా నచ్చావు నువ్వు. నువ్వే నాకు కోడలుగా రావాలి. రారా.
అరే నిన్నెవడైనా టీ తాగించి మరీ కొట్టాడ్రా?
సార్,
కూర్చో. ఎవడైనా నిన్ను పక్క నుంచి తంతుంటే బొమ్మలేయటం ప్రాక్టీస్ చేసావా?
I never try, I never tried.
ఇప్పుడు నాకు విషయం అర్థమైందిరా. నిన్ను ఎంత ఎక్కువగా టార్చర్ చేస్తే అంత అందంగా బొమ్మలేయగలవు. అది ఇప్పుడు ట్రై చేద్దాం. టీ తాగు, టీ తాగు, టీ తాగు. అగా బొమ్మను చూసి బొమ్మ వేయటం ఒక పద్ధతి, మనిషిని చూసి బొమ్మ వేయటం ఒక పద్ధతి, ఊహించుకొని బొమ్మ వేయటం ఇంకో పద్ధతి, ఎక్కడో ఉన్న మనిషిని గుర్తు తెచ్చుకొని బొమ్మ వేయటం ఇంకో పద్ధతి. I want that.
అది కాదు సార్.
వెయ్యరా, బిత్తర చూపులు చూస్తున్నా అంటే వెయ్యి. కమాన్, ట్రై చేయి, ట్రై చేయి. This is my kind of style.
కత్తి కొద్దిగా దూరంగా పెట్టండి.
ఎన్నాళ్ళు ఒక కొత్త మొహం గీశాడు. వీడిని ఎక్కడ చూసానే? రే కాస్త జుట్టువే, జుట్టువే. వీడు ఆ బైకర్స్ క్లబ్కి వస్తుంటాడు కదా.
హలో,
ఇప్పుడు అఖిల్ వచ్చి డాక్టర్ గారిని తీసుకెళ్లారు. తను రానంటున్న బలవంతంగా తీసుకెళ్లారు సార్. నాకెందుకో భయమేసి మీకు ఫోన్ చేస్తున్నాను.
ఎక్కడ అఖిల్?